నమస్తే, ఆంధ్ర న్యూస్కి స్వాగతం. గుడ్ ఫ్రైడే మన కోసం యేసు చేసిన అపారమైన త్యాగాన్ని గుర్తు చేస్తుంది. ఈరోజు మన జీవితాన్ని ఆదరించడానికి, ప్రేమను మెచ్చుకోవడానికి మరియు ఇతరులను క్షమించడానికి ఒక రిమైండర్గా ఉండనివ్వండి. అర్థవంతమైన గుడ్ ఫ్రైడేను. ఈ దుఃఖపు రోజున మీరు యేసు యొక్క బేషరతు ప్రేమ మరియు క్షమాపణలో ఓదార్పును పొందండి అని తెలియజేసిన ఫాదర్ టోనీ. ఈ గుడ్ ఫ్రైడే కార్యక్రమానికి పెద్ద బొంపల్లి, చిన్న బొంపల్లి, డి బెలగల్లు, కోసిగి, సజ్జలగుండం, దిద్ది కోలిమేపేట్ గ్రామాల వారు కోసిగి మౌంట్ కార్మెల్ నందు చేరుకుంటారు. ఉదయం 6 గంటలకు యేసుక్రీస్తు వారి సిలువను మోసుకొని బెలగల్లు గ్రామం నుండి పాదయాత్ర ద్వారా కోసిగి రంగప్ప గట్టు మీదుగా తీసుకువెళ్లి సిలువ సమర్పణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగు ఉపాధ్యాయుడు అంతయ్య, ఫాదర్ జాన్సన్, ఫాదర్ టోనీ, ఉపదేశులు, సంఘ పెద్దలు, సంఘస్థులు తదితరులు పాల్గొన్నారు.
భావన ప్రస్తుతానికి మనం కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం కోసిగి మండల కేంద్రంలో ఉన్నటువంటి మౌంట్ కార్మెల్ ప్రాంగణంలో మనం ప్రస్తుతానికి ఉన్నాం. అయితే ఈరోజు గుడ్ ఫ్రైడే అనే కార్యక్రమాన్ని మరి ప్రారంభించారు. అయితే శుభ శుక్రవారం అనే పవిత్ర శుక్రవారం కూడా అంటారు. అయితే ఈ యొక్క దినమ రోజున మరి బెళగల్ల ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి చేరుకోవడానికి దాదాపుగా 7 కిలోమీటర్లు దూరము ఉంటుంది. అయితే బెళగల్లి నుంచి కోసిక్కి మరి పాదయాత్రగా శిలువయాత్ర రావడం జరిగింది. టోనీ ఫాదర్ గారు ఈరోజు గుడ్ ఫ్రైడే సంబరాలు చేసుకున్నారు, ఏ విధంగా చేశారు?
ఈరోజు పవిత్ర శుక్రవారం. మా ప్రభు అయిన యేసు మా కొరకు, మా పాపము కొరకు తమ జీవితము సమర్పించిన రోజు. ఈరోజు పొద్దునే 6 గంటల నుంచి బడిని స్టార్ట్ అయింది. 7 గ్రామాల నుంచి ప్రజలు, విశ్వాసులు ఇక్కడికి వచ్చింది. బాగా జరిగింది.
ఓకే, అదేవిధంగా మన దగ్గర ఉన్నటువంటి జాన్సన్ ఫాదర్ గారు ఉన్నారు. మరి ఆయనతో మరి ఆయన తెలుగు పూర్తిగా రావచ్చు రాకపోవచ్చు, ఇంగ్లీష్లో కనుక మరి చక్కగా వివరిస్తారని మనం అడిగి తెలుసుకుందాం. Good Friday festival.
So Good Friday is a day we all remember Jesus Christ, who sacrificed his life for everybody. And it is a good lesson for everybody, not only for Christians, it's for everybody, that we have to sacrifice our life to everybody. So it is a question Jesus asking everybody. Are you sacrificing your life for your country? Are you sacrificing your life for your family? Are you sacrificing your life for your village? This is a question Jesus asking to everybody. We can give the answer that we can do better as our Jesus did.
అంతే సార్ గారు, ఈ యొక్క గుడ్ ఫ్రైడే వేడుకలు ఎన్ని సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నారు?
దాదాపుగా 22 సంవత్సరాల నుండి శుభ శుక్రవారాన్ని ఈ మౌంట్ కార్మెల్ స్కూల్ క్యాంపస్లో క్రైస్తవ సహోదరి సోదరులు జరుపుకుంటూ ఉన్నారు.
ఓకే, మరి ఈ యొక్క ఈ సంఘానికి ఎన్ని గ్రామాలు వర్తిస్తాయి?
దాదాపుగా ఈ కోసిగి విచారణకి 7 గ్రామాలు నుండి క్రైస్తవులు ఇక్కడికి వేంచేసి భక్తి విశ్వాసాలను ప్రదర్శించి వాళ్ళు ఆ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొంటారు ఇక్కడ.
ఓకే, ఈ 7 గ్రామాల నుంచి ఎంతమంది భక్తాదులు ఇక్కడ చేరుకుని ఉండొచ్చు?
దాదాపుగా 2000 మంది భక్తాదులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ శుభ శుక్రవారాన్ని విజయవంతం చేశారు. దేవునులు దీవెనలు పొంది క్షేమంగా ఇంటికి పోతూ ఉన్నారు.
అదేవిధంగా ఈ సమయంలో మరి మా ఆంధ్రన్యూస్ అడుగుతుంది, గుడ్ ఫ్రైడే యొక్క సందేశాన్ని మరి ఏ విధంగా ప్రజలకి వర్తమానం తెలియజేశారు?
యేసుక్రీస్తు నామములో అందరికీ శుభ శుక్రవార శుభాలు పలుకుతూ, యేసుదేవుడు దాదాపుగా 2020 సంవత్సరాలకు పూర్వం తన పాపాల కోసం కాక జనుల పాపాల కోసం తన రక్తాన్ని చిందించి శిలువ మీద మరణం పొంది శిలువ విజయాన్ని చాటి ఆయన మన మానవుల పాపం కోసం చనిపోయారు. దాన్నే నేడు క్రైస్తవ సోదరీ సోదరులు గుడ్ ఫ్రైడే లేదా శుభ శుక్రవారం జరుపుకుంటూ ఉన్నాం. ఈ శుభ శుక్రవారం క్రైస్తవులకి లేదా అందరికీ అందించే సందేశం ఏంటంటే, క్రైస్తవులమైన మనం ప్రేమని మన ప్రేమని ఇతరులతో పంచుకోవడం, క్షమించడం, ప్రేమని వేరే వాళ్ళకి ఇవ్వడం అనే సందేశాన్ని ఈ పూట ప్రపంచమంతటా శుభ శుక్రవారం రోజు జరుపుకుంటూ ఉంటారు.
నిన్నటి రోజున పోపు గారు మరి మంచి సందేశాన్ని మరి ప్రజలకు తీసుకొచ్చారు. మరి పోపు గారు తెలిపినట్లు సమాచారం అందింది. మరి ఆ విషయం తెలియపరచండి.
దాన్ని సరే. పరిశుద్ధ ఫ్రాన్సిస్ జగద్గురువులు రోమ్ వాటికన్ సిటీ వాళ్ళు నిన్నటి దినం కడరా భోజనం తన శిష్యుల పాదాలను కడుగుతూ యేసు దేవుడు ఎలా చేశాడో అక్కడ కూడా 12 మంది శిష్యుల యొక్క పాదాలని కడిగాడు. ఆ సందేశంలో ప్రపంచంలో ప్రేమ తగ్గుతూ ఉంది. ఈ తగ్గడం వల్ల దేశాలు దేశాలు యుద్ధాలు, చేస్తూ ఉన్నాయి. యుద్ధాలు చేయక ప్రేమని ప్రదర్శించండి, యుద్ధాల్ని ఆపు చేయండి అని చెప్పారు. అలాగే నేను మిమ్మును ప్రేమించినట్టు మీరు కూడా ఒకరినొకరు ప్రేమించుకొనండి యేసు దేవుడు చెప్పిన నీతిని మనం మన తోటి సోదరులకి పాటించాలి అని చెప్పారు. మనం బీద సాదలకి ప్రేమ ఎడ, దానం ఎడల దగ్గరగా ఉండమని నిన్న సందేశం ఇచ్చారు.